నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండల కేంద్రంలోని జామా మస్జిద్ వద్ద భారత తొలి ముస్లిం విద్యావేత్త ఫాతిమా షేక్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆ మహనీయురాలి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. చీకట్లను చీల్చిన జ్ఞాన కిరణం ఫాతిమా షేక్ అని వారు కొనియాడారు. ఆమె గొప్ప ఆదర్శమూర్తి అని అందరూ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని వారు తెలియజేశారు.
ఈ అంబేద్కర్ చేసిన తీర్మానం ముప్పైన చేసిన సమత సైనిక దళాన్ని ఈ మన ఎస్టీ ఎస్టీ బీసీల మైనర్ జరుగుతున్నాయని ఇది జరగద్దని శిక్షణ ఉన్నది అంతే. పైన బీసీలు ఏం లేవు, ఒక్క రూపాయి లేదు.
చూడండి.
నేడు షేక్ ఫాతిమా జయంతి సందర్భంగా మైనార్టీ సోదరులు కలిసి ఇక్కడ జయంతి నిర్వహించబడ్డది.
ఫాతిమా షేక్ గారి జన్మదిన ఇది కాబట్టి వేల్పూర్ మండలంలో ఈ యొక్క మసీద్ దగ్గర ఈ యొక్క ప్రోగ్రామ్ అయినటి సోదరులను కలిసి ఇది ప్రోగ్రాం జరపడం జరిగింది.
మైనార్టీ సోదరులు
కాబట్టి ఈ వేల్పూర్ మండలంలో ఎక్కడున్న మై మైనార్టీలు ఈ ఫాతిమా షేకు జయంతిని జరపాలని చెప్పేసానని మండల అధ్యక్షుడిగా నేను మైనార్టీ సోదరులందరికీ నేను తెలియజేస్తున్నా.
జయంతి.
ఎందుకంటే ఒక ఐక్యతంగా ఉండాలా, బలంగా ఉండాలి. ఎక్కడ చూసినా మళ్ళీ మసీదులో కూడా ఆ నమాజును బట్టి ఏదున్న ఎటువంటి కుతంత్రాలు మైనార్టీల మీద జరుగుతున్నటువంటి ఏవైనా కూడా మొత్తం అవన్నీ దూరం చేయాలి. ఐక్యత ఉంటే మనం అవన్నింటినీ ఆ చీకటిని మనం పారదోలుతామని చెప్పేసి అని అధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను.